ఇప్పుడు మీరు అంటున్నారు తల్లిదండ్రుల వాళ్ళ ప్రీవియస్ బ్యాక్గ్రౌండ్ కానీ ఆ తల్లికి ఉన్నటువంటి ఏదన్నా ప్రీవియస్కి సంబంధించి వల్ల ఇలా పుట్టవచ్చు అంటారు. కానీ కొంతమంది ఒక బాబు పుట్టాడు, మళ్ళీ తర్వాత బాబుకు ఇలా ఆటిజం వచ్చే ఛాన్సెస్ వచ్చాయి. సో డిఫరెన్షియేషన్ ఏంటి?
అంటే ఫస్ట్ బాబు బాగున్నాడు, ఫస్ట్ బాబు ఆటిజంతో ఉన్నాడు, సెకండ్ బాబు కంపల్సరీ రావాలని లేదు.
ఓకే
అంటే సెకండ్ బాబు కండిషన్స్లో, సెకండ్ బాబు టైంలో తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యం బాగుంది అంటే రాదు. అంటే ఆ ఆ యొక్క ప్రెగ్నెన్సీ కంటే ముందు మన యొక్క హెల్త్ కండిషన్ బట్టి ప్రాబ్లమ్స్ మొదలవుతాయి. సో ఫస్ట్ బాబు బాగున్నాడు, సెకండ్ బాబుకు ఆటిజం వచ్చింది. ఆ మధ్యలో హెల్త్ డిస్టర్బెన్స్ వల్ల సెకండ్ బాబుకు ఆటిజం వచ్చి ఉంటుంది.
okay
first బాబుకు ఆటిజం వచ్చింది, సెకండ్ బాబుకు రాలేదు అంటే ఏమవుతుంది? ఆ యొక్క హెల్త్లో మధ్యలో ఏమైందంటే ఫస్ట్ డెలివరీ తర్వాత మదర్ యొక్క హెల్త్ సెట్ అయిపోయి ఉంటుంది.
ఓకే
చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే సెల్ఫ్ సిస్టమ్ ద్వారా సెట్ అయిపోయి ఉంటుంది, సెకండ్ బాబుకు వచ్చే అవకాశాలు లేవు. సో ఇట్లా కంపల్సరీ రా రావాలని లేదు.
ఓకే
మనం ఇది ఇది వచ్చి ఇది వంశపారంపర్యంగా కానే కాదు, కేవలం తల్లిదండ్రుల యొక్క ఆరోగ్య స్థితిగతులను బట్టి మాత్రమే జబ్బు వస్తుంది.
ఓకే డాక్టర్ గారు, అసలు ఆటిజం అనేది ఈ మధ్యకాలంలో మనం ఎక్కువగా వింటున్నాము. చాలా వరకు అసలు ఆటిజం అనేది చాలా వరకు తల్లిదండ్రులకు కూడా తెలియదు. దీనిని ముఖ్యంగా ఈ సొసైటీలో మీరు ఇన్నెల ఇరవై ఏళ్ళ సర్వీస్లో ఎన్నో లక్షలాది మంది కుటుంబాలకు ఆటిజం వల్ల తల్లిదండ్రులకు ఇది అని చెప్పేసి ఒక మోటివేషనల్గా చేసి వాళ్ళకు వైద్యాన్ని అందించి వాళ్ళ పిల్లల్లో ఒక సరికొత్త వారికి ఒక ఆశ కల్పించినటువంటి మీరు ఈ ఆటిజంని ఈ జనాల్లోకి తీసుకెళ్ళడానికి ఎంతవరకు మీ వంతు వరకు ప్రయత్నం చేస్తున్నారు?
అంటే మనం ఎంత ప్రయత్నం చేసినా ఈ జబ్బుగా విపరీతంగా పెరిగిపోతుంది.
ఓకే,
ఎందుకంటే కేసెస్ విపరీతంగా పెరిగిపోతున్నాయి సొసైటీలో. అంటే కనుక హెల్త్ కండిషన్స్ అందరూ డిస్టర్బ్ అయిపోతున్నాయి.
దీనికి మెయిన్ ముఖ్య కారణం ఏంటంటారు?
ఈ యంగ్ జనరేషన్ మెడిసిన్సే. చిన్నప్పుడు సపోజ్ ఒక స్కూల్ చిల్డ్రన్ ఉన్నారనుకోండి, స్కూల్ చిల్డ్రన్కు anaemic conditions, period problems, first P C O D problems అక్కడి నుంచి మొదలవుతాయి. దానికి రేపొద్దున పీరియడ్ పైన డిస్టర్బెన్సెస్ మొదలవుతాయి, రేపొద్దున మన ప్రెగ్నెన్సీలో డిస్టర్బెన్స్ మొదలవుతాయి. ఇవన్నీ ఫ్యూచర్లో ఇంకా ఎక్కువ అయ్యే ప్రమాదం ఎక్కువగా ఉంది కేసెస్లో.
అయితే ఇందులో హోమియోపతి వైద్య విధానం యొక్క పాత్ర ఏంటి ఈ ఆటిజంలో?
సో ఆటిజం ఏడిహెచ్డికి ఒక్క హోమియోపతిలో మాత్రమే దారి ఉందనేది మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకు ఖచ్చితంగా చెప్పగలను అంటే కనుక ఆటిజం ADHD hyper active cases అన్నీ కూడా ఇమ్యూన్ సిస్టమ్ డిస్టర్బ్ చేస్తే ఎక్కువవుతాయి. అంటే ఇమ్యూన్ సిస్టమ్ డిస్టర్బ్ చేయడం అంటే త్రూ యాంటీబయాటిక్ ద్వారా కానివ్వండి, త్రూ స్టీరాయిడ్స్ ద్వారా కానివ్వండి, త్రూ ఎక్కువ మెడిసిన్స్ ద్వారా కానివ్వండి, మనం డిస్టర్బ్ చేసే కొద్దీ ప్రాబ్లం ఎక్కువవుతాయి. సపోజ్ ఒక ఏడిహెచ్డి బాబు ఉన్నాడు అనుకోండి, సపోజ్ ఒక వారం రోజులు హాస్పిటల్ అడ్మిట్ చేసేసి విపరీతమైన మెడిసిన్స్ వాడారు, యాంటీబయాటిక్.
ఓకే
సో బాబు నెక్స్ట్ ఏడిహెచ్డి నుంచి ఆటిజంలోకి జంప్ అయినాడు. అక్కడ ఏం జరిగింది? ఇమ్యూన్ సిస్టమ్ డిస్టర్బెన్స్ వల్ల బాబు అనేవాడు ఏడిహెచ్డి నుంచి ఆటిజంలోకి జంప్ అయ్యాడు.
ఓకే
సో అదే ఇమ్యూన్ సిస్టమ్ని మనం కరెక్షన్ చేయడం వల్ల ఏడిహెచ్డి నుంచి హైపర్ యాక్టివ్ కండిషన్లోకి వస్తాడు, హైపర్ యాక్టివ్ కండిషన్ నుంచి నార్మల్ కండిషన్లోకి వస్తాడు.
ఓకే
అంటే మనం ఇమ్యూన్ సిస్టమ్ ఏదైతే రూట్ కాజ్ ఉంటుందో దాన్ని మనం ఆటిజంకి ట్రీట్మెంట్ ఇవ్వడం లేదు, ఏడిహెచ్డికి ట్రీట్మెంట్ ఇవ్వడం లేదు.
We are treating the system. Immune system disturbance వల్ల ఈ ప్రాబ్లమ్స్ ఎక్కువవుతాయి. ఇమ్యూన్ సిస్టమ్ని కరెక్షన్ చేస్తే ఈ ప్రాబ్లమ్స్ బెటర్ అవుతాయి.
ఈ ఎంత టైం ప్రాసెస్ పడుతుంది డాక్టర్ గారు?
అది mild autism, moderate autism, severe autism అనే దాన్ని బట్టి, ఈవెన్ ఏడిహెచ్డి ఏ కండిషన్లో అనే దాన్ని బట్టి, ప్లస్ వాళ్ళ యొక్క ఏజ్ని బట్టి అది టూ ఇయర్స్ పట్టచ్చు, త్రీ ఇయర్స్ పట్టచ్చు, ఒక్కోసారి ఫోర్ ఇయర్స్ కూడా పట్టచ్చు. బట్ బెటర్మెంట్ అనేది with in three to six మంత్స్లో కనిపిస్తుంది. ఇక్కడ ఏంటంటే బెటర్ కావాలి. ఎవ్రీ టూ మంత్స్కి త్రీ మంత్స్కి సార్ మీరు ఇచ్చిన మెడిసిన్ ద్వారా మా బాబు బాగున్నాడు అనేటువంటి వర్డ్ ఏదైతే వచ్చిందో ఆ betterment betterment goes to normal. Same condition ఉండకూడదు.
ఓకే.
చాలా కేసెస్ చూస్తూ ఉంటాం ఇటువంటి కేసెస్లో ఆ బెటర్మెంట్ కండిషన్ ఇంపార్టెంట్ అవుతుంది. కొన్ని కేసెస్లో సిక్స్ మంత్స్ తర్వాత బెటర్మెంట్ వస్తుంది, కొన్ని కేసెస్లో వన్ ఇయర్ తర్వాత బెటర్మెంట్ వస్తుంది, కొన్ని కేసెస్లో వన్ మంత్కే బెటర్మెంట్ వస్తుంది.
ఓకే.
So depend on the severity, depend on the root cause, depend on the consti constitution identification, దాన్ని బట్టి జనరల్గా ఉంటుంది.
Depend up identification.
బట్ హోమియోపతి వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు ఏమి ఉండవు. It is a safe medication అని చెప్పవచ్చు.
మీరు రీసెంట్గా ఢిల్లీలో కూడా క్యాంపెయిన్ చేశారు ఆటిజం గురించి. అక్కడ మీరు ఐడెంటిఫై చేసిన విషయాలు ఏమైనా ఉన్నాయా అంటారా?
వండర్ఫుల్. అసలు ఢిల్లీలో నేను కూడా అంత ఎక్స్పెక్ట్ చేయలేదు ఆటిజం అనేది అంత ఎక్కువ రెస్పాన్సివ్ ఉంటుందని. ఏదో ఢిల్లీలో ఒక త్రీ డేస్ క్యాంప్ పెడదామని చెప్పేసి సో క్యాంప్ పెట్టడం వలన అసలు విపరీతం అంటే కనుక ఇక్కడ ఏమవుతుందంటే కనుక అది ఢిల్లీ కానీ మన హైదరాబాద్ కానీ లేకపోతే చెన్నై కానీ విజయవాడ కానీ ఎక్కడైతే మెడిసిన్ యూసేజ్ ఎక్కువగా జరుగుతూ ఉంటుందో, ఎక్కడైతే యాంటీబయాటిక్స్ ఎక్కువగా వాడుతూ ఉంటారో అక్కడే ఇటువంటి డిజార్డర్స్ ఎక్కువ వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పేసి అసలు ఢిల్లీ నుంచి ఒక నాకు ఒక అంటే మెడిసిన్స్ యూసేజ్ చేసే కొద్దీ వాళ్ళ సిస్టమ్ డెవలప్, చాలామంది ఈవెన్ డాక్టర్స్ కూడా తెలియదు ఈ విషయం పాపం.
ఓకే.
అదే అంటే కనుక నేను it is not ఏదో నేను గ్రేట్నెస్ అని చెప్పడంలో వాళ్ళు తప్పు పట్టడం లేదు, కానీ చాలామందికి తెలియని అయోమయంలో ఉన్నటువంటి ఒక కన్ఫ్యూజన్ స్టేట్ అంతే. లైఫ్లో అన్నీ ఉండి పిల్లవాడు ఆటిజంతో ఉండేసరికి ఆ బాధ అనేది ఒక తల్లికి అది it is not matching to, అంటే నువ్వు ఎన్ని ఎవరు తీర్చలేదు.
అది అది ఎవరు తీర్చలేనిది.
కొన్ని డబ్బులు చాలా చాలా సమస్యలు డబ్బులు తీరిపోతాయి, ఇది డబ్బులు ఇచ్చినా తీరిపోదు.
అవును.
సో అటువంటి బాధని మనం ఒక ఛాలెంజింగ్గా తీసుకొని మరి ఇరవై నాలుగు గంటలు భవిష్యత్తు లేకపోయినప్పుడు తల్లి అసలు ఒక ఒక పక్క వాని కోసం బతకాలా తన కోసం బతకాలా అనేటువంటి ఒక కన్ఫ్యూజన్ స్టేజ్లో తల్లి అనేది నాకు ఎంతో, అంటే వాళ్ళని చూస్తే మనకు సో కన్సర్న్ కంపల్సరీ, దీనికోసం కంపల్సరీ గవర్నమెంట్ హెల్ప్ అనేది కూడా రీసెంట్గా డాక్టర్ హరీష్ గారు హరీష్ రావు గారిని కలిసి, సార్ ఆటిజం పిల్లలు చాలా బాధపడుతున్నారు, ఆటిజం తల్లిదండ్రులు చాలా బాధపడుతున్నారు, వాళ్ళకి ఏదైనా సొసైటీలో ఒక హెల్త్ డిపార్ట్మెంట్ చేయండి అంటే ఆయన స్పోర్టివ్గా రియాక్ట్ అయ్యి ఖచ్చితంగా AutismTherapy Centers open చేద్దామని చెప్పేసి ఆయన పాజిటివ్గా రియాక్ట్ కావడం.
రోజు మానసికంగా వాడిని చూస్తూ బాధపడే. Very good.
ఏంటంటే ఇప్పుడిప్పుడే వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ రేపొద్దున ఫ్యూచర్లో ఇంకా భయంకరంగా అయ్యేటువంటి ప్రాబ్లమ్ని ఈ రోజే మనం గుర్తుపట్టగలిగితే చాలా వరకు మనం కొద్దిగా ప్రివెన్షన్ చేయవచ్చు. దీన్ని ట్రీట్ చేయడానికి మనం సరిపోము, బట్ ప్రివెన్షన్ చేయడానికి మాత్రం మనం కనుక చేయగలిగితే, అందుకే prevention is better than cure అనేటువంటి దానికోసం ఆటిజం కోసం మనం అందరం తెలుసుకోవాలనే దానికోసమే మనం ప్రయత్నం చేయగలిగితే చాలా వరకు దీన్ని ప్రివెన్షన్ చేయగలిగితే అరికట్టగలం.